హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు బయట బండ్ల మీద దొరికే లాంటి క్రిస్పీ వడలు చేసుకుందాం. చాలా బాగుంటాయి. చల్లని వాతావరణంలో సాయంకాలం పూట ఇవి చేసుకొని తింటే వచ్చే అనుభూతే వేరండి. దానికోసం ఒక కప్పు శనగపప్పు తీసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. పప్పులో నుండి వాటర్ తీసేసి వేరొక బౌల్లో కొంచెం పప్పు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రైండర్లో మిగిలిన పప్పు మొత్తం వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి, ఒక 2 ఎండుమిర్చి వేసుకొని కొంచెం బరకగా గ్రైండర్ పట్టుకోవాలి. ఇలా గ్రైండర్ పట్టుకున్న దాన్ని మనం ముందుగా తీసి పెట్టుకున్న శనగపప్పులో వేసుకోవాలి. ఈ పిండిలో కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొన్ని అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు, కొన్ని వెల్లుల్లి ముక్కలు, ఒక స్పూన్ బియ్యం పిండి. మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి మీరు గ్రైండర్ పట్టేటప్పుడే అందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. కానీ నేను పంటికి తగిలితే బాగుంటుంది అని చెప్పి టేస్ట్ కోసం నేను ఇలా వేసుకున్నాను. మీకు అలా వేసుకోవాలనుకుంటే అలానే వేసుకోండి. కొంతమంది స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు దాల్చిన చెక్క, లవంగాయలు కూడా వేసుకుంటారు. పిండిని మంచిగా కలుపుకొని ఇలా ఒత్తుకొని కాలిన నూనెలో వేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత వాటిని ఇంకొక వైపుకు తిప్పుకోవాలి. స్పూన్ తోటైతే కొంచెం ఈజీగా తిప్పుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు వడలు పూర్తిగా ఫ్రై అయిపోయాక వాటిని తీసుకొని ప్లేట్లో వేసుకుందాం. అలాగే మిగిలిన పిండిని కూడా వడలుగా వేసుకుందాం. వడలు వేసుకునేటప్పుడు గ్యాస్ ఫస్ట్లో ఫ్లేమ్లో ఉంచుకొని మనం పూర్తిగా వేసుకోవడం అయిపోయిన తర్వాత దాన్ని హై ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. లేదంటే అవి తొందరగా మాడిపోతాయి మనం వేయడం కంప్లీట్ కాకముందుకే.
ఇవి కూడా పూర్తిగా కాలిపోయాయి. వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంతేనండి, చాలా సింపుల్గా బయట బండ్ల మీద దొరికే లాంటి క్రిస్పీ మసాలా వడలు మనం ఇంట్లోనే తయారు చేసి హెల్తీ ఫుడ్ని ఇంట్లో వాళ్ళందరికీ సాయంత్రం పూట చేసి పెట్టొచ్చు. వీటిని తినడానికి ఎలాంటి చట్నీ అవసరం లేకుండా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.